Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఏడు యాభై ఎనిమిది వచనములు. అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధియందు ఎప్పటికిని ఆసక్తులనై యుండుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కాగా అనగా అనేక విషయాలలో మనులను అపజయము పాలు చేయాలని సైతాను ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంది. దాని ప్రయత్నము మనము ఈ లోకము విడిచిపెట్టేంత వరకే ఆపనే ఆపదు. అయితే ప్రతి అపజయాన్ని దేవుడు విజయముగా మారుస్తూ ఉన్నారు. ఎప్పుడు మారుస్తారు అనంటే మనము ఆయనలో ప్రయాసపడుచు ఉన్నప్పుడు, ఆయన కొరకు ప్రయాసపడుచు ఉన్నప్పుడు, ఆయన బిడ్డలుగా ఈ లోకములో ప్రయాసపడుచు ఉన్నప్పుడు, ఆయన కార్యాలు చేయాలని ప్రయాసపడుచు ఉన్నప్పుడు ఆయన ప్రతి అపజయాన్ని విజయముగా మార్చేటువంటి దేవుడు, స్తుతి నొందేటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ప్రియ దేవుని బిడ్డారా, ఒక్కసారి ఆలోచించు, నీ జీవితంలో ఎన్ని అపజయాలు కలుగు చేయాలని ఎంతమంది ప్రయత్నం చేశారో, అయినా ఈరోజు నీవు జయకరముగా ఈరోజు ఈ సమయంలో దేవుని వాగ్దానాన్ని చూస్తూ ఉన్నావంటే ఎన్ని అపజయాలు తప్పించారో జాగ్రత్తగా గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. దానిని గమనించుకొని ఇంకా దేవుని కార్యాలయందు, దేవుని పనుల యందు ప్రయాసపడండి, ప్రయాస వ్యర్థము చేయరాయన.
సైతాను ప్రయాసను వ్యర్థము చేసి మన ప్రయాసములను ఆశీర్వదించే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి స్థిరముగా ఉండండి వాక్యములో, కదలని వారుగా ఉండండి లేఖనములలో. చూడండి, కొంతమంది ఎలా ఉంటారంటే వాక్యము విన్నంత వరకు ఒకలాగుంటారు, మందిరంలో ఉన్నంత వరకు ఒకలాగుంటారు. బయటికి వెళ్ళిపోతే వారి బుద్ధి మారిపోద్ది, వారి ఆలోచనలు మారిపోతాయి, కదిలిపోతుంటారు. వాళ్ళు అట్లాగితే అటు వెళ్ళిపోతారు, ఇట్లాగితే ఇలా వెళ్ళిపోతారు, అటు ఇటు కదిలిపోతుంటారు, చెదిరిపోతుంటారు. ప్రియ దేవుని బిడ్డారా, స్థిరమైన మనసు ఉండనే ఉండదు. ఒకరి మీద ఒక అభిప్రాయము, నీవు స్వంతముగా పరిశుద్ధాత్మ ప్రేరేపణతో దేవుని యొక్క జ్ఞానముతో ఒక అభిప్రాయాన్ని నువ్వు కలిగి ఉంటే అది జీవితాంతం అలానే ఉండాలి. మధ్యలో మారిపోతుంటుంది అభిప్రాయాలు, మధ్యలో ఇంకొక రకంగా మారిపోతారు ప్రజలు. స్థిరమైనటువంటి మనస్సులు లేవు, అస్థిరులైపోతున్నారు. సేవకుల పట్ల, కుటుంబాల పట్ల అస్థిరులైపోతున్నారు చాలామంది. కానీ ప్రియ దేవుని బిడ్డ, నీ మట్టుకు నీవు స్థిరమైన మనస్సు ప్రభు యందు కలిగి ఉండు, ప్రభు కార్యాలయందు కలిగి ఉండు. నీ ప్రయాస వ్యర్థము కాదు. సైతాను ఎన్ని కుయుక్తులు పన్నినా కూడా మీ ప్రయాసము వ్యర్థము కాదు, మీ కుటుంబ ప్రయాస వ్యర్థము కాదు. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రయాసపడుతూ ఉన్నామని బాధపడుతూ ఉన్నారో దేవుడు విజయాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ధైర్యముగా ఉండండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కదలకుండా స్థిరముగా ఉండండి ప్రభువులో, వాక్యములో, నీతిలో, పరిశుద్ధతలో, ప్రేమలో, క్షమాపణ గుణములో, యేసయ్య మనస్సులో స్థిరముగా ఉండండి. దేవుడు సైతాను ప్రయాసను వ్యర్థము చేసి మీకు విజయాన్ని దయచేయబోచు ఉన్నారు. ఆయన స్తుతి నొందబోచు ఉన్నారు. ధైర్యముగా ముందుకు కొనసాగండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడి లేఖనమును మీ జీవితములలో ధైర్యమును, శక్తిని, స్థిరమైన మనస్సును అనుగ్రహించినట్లుగా మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ఎందుకంటే స్థిరమైనటువంటి వారిని పడగొట్టాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దేవునిలో స్థిరపడిన వారిని, వాక్యములో స్థిరపడిన వారిని, సత్యములో స్థిరపడిన వారిని పడగొట్టాలని అనేక ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. లేనిపోని మాటలు కల్పిస్తారు. వాటికి ఎక్కడ కూడా మీరు వెరవకుండా మీ కొరకు ప్రార్థన, దేవుని శక్తి, విజయాన్ని మీ కొరకు దేవుడు పొందుకున్నట్లుగా, దేవుడు మీకు అనుగ్రహించినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీ బిడ్డలు విజయము పొందితే అది మీరు పొందినట్లు నాయన, మీకు నాయన మహిమ, మీకు ఘనత, అయ్యా మీరే సహాయము చేయమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా ఎన్ని కుయుక్తులు బిడ్డల మీద పన్నుచూ ఉన్నారు, ఎన్ని లేనిపోని మాటలు కల్పిస్తూ ఉన్నారో మీరే సహాయము చేసి ఆ పరాజయాలన్నిటినీ కూడా విజయముగా మార్చుదురుగాక.
అయ్యా అలాగే తండ్రి ప్రభా, బిడ్డలు స్థిరమైన మనస్సును నాయన, అయ్యా కదలని వారును అయ్యా మీలో నాయన అంటుగట్టబడి వర్ధిల్లేటువంటి బిడ్డల జీవితాలను మీరే జ్ఞాపకం చేసుకోమని, కృపను చూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. పరిశుద్ధుడా, మీరే సహాయము చేయండి అయ్యా తండ్రి ప్రభా. ఈరోజు పుట్టినరోజులు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. పెళ్లి రోజులు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి నాయన. కుటుంబాలు స్థిరపరచండి ప్రభువా. ఏ బిడ్డలో గాయపడిన హృదయాలతో ఉన్నారో, ఏ కుటుంబాలు గాయపడ్డాయో నాయన మీరే సహాయము చేయండి ప్రభువా. మీరే ఆ బిడ్డలకు నాయన, మీరే నాయన తండ్రి ప్రభు ఆదరణ కలిగించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా మీరే సహాయము చేసి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని ఆశీర్వదించమని, స్థిరపరచమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. మన మినిస్ట్రీ కోసం, పరిచర్య కోసం మీరు ప్రార్థించండి. దేవుడు గొప్ప కార్యాలు చేయనట్లుగా మీ అవసరాలు, కొరతలు, మీ సమస్యలు ఏదున్నా సరే తెలియపరచండి. ప్రార్థన విజ్ఞాపన దేవునికి చేద్దాము. దేవుడు కార్యాలను చేసే దేవుడు, విజయాన్ని ఇచ్చే దేవుడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. God bless you all.